హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel లో మళ్ళీ మంచి వాతావరణం, చల్లటి వాతావరణం అండి. మేము అరకు వెళ్ళామన్నాం కదా, అరకులో రెండో ప్లేస్ అండి ఇది. సూపర్ క్లైమాక్స్ అండి. చూడండి ఎంత బాగుంది. చుట్టుపక్కల అంతా అడవి అండి, చాలా అడవి, చుట్టుపక్కల అడవి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి నేను చాలా చాలా జాగ్రత్తగా వెళ్తున్నానండి. కిందకి వెళ్ళాలి, వాటర్ కాడికి. అక్కడ చూడండి అంతా మా ఉన్నారు, మా వారు, మా పిల్లలు అందరూ, మా అత్తయ్య, మా తమ్ముడు, మా మరదలు అందరూ ఉన్నారు. నేను హాయిగా ఎంజాయ్ చేస్తున్నారని హాయ్ హాయ్ అని చెప్తున్నానండి. ఇదిగోండి మా వారు వెళ్తున్నారు, మా పాప వెళ్తుంది. అసలు ఎంత బాగుందంటే వాటర్ ఫాల్స్ అండి ఇది. వాటర్ ఫాల్స్ ఎంత బాగుందంటే పిల్లలు ఎంజాయ్ చేయడానికి సూపర్ అండి. నేనేనండి చెప్తున్నా, ఇది చాలా బాగుందని. సూపర్ ఉందండి ఈ వాటర్ ఫాల్స్, సూపర్ అండి. నిజం చెప్తున్నా, చాలా బాగుంది. కంపల్సరీగా అరకు వెళ్తే మాత్రం ఈ ఏరియాకి వెళ్ళండి, సూపర్ ఉంటుందండి. పిల్లలు ఎంజాయ్ చేయడం బాగుంటుంది, పెద్దోళ్ళు ఎంజాయ్ చేయడం బాగుంది. చుట్టుపక్కలంతా అడవి, అడవి మధ్యలో ఉందండి వాటర్ ఫాల్స్. ఎంత బాగుందో చూడండి. వాటర్ ఎక్కడి నుంచి పడుతున్నాయో అసలు ఎవ్వరు కనిపెట్టలేదండి ఇప్పుడు దాకా అండి. అంత కొండల్లోంచి అండి వాటర్ అయితే అసలుకి ఆ పై నుంచి అండి వాటర్ పడుతున్నాయి. అసలు కిందకు వస్తాయి వాటర్. ఇదిగోండి నేను చాలా జాగ్రత్తగా వెళ్తున్నా. జారి మా వారు కూడా పడ్డారండి, మా బాబు కూడా పడ్డాడు. అసలు నేనైతే చాలా జాగ్రత్తగా వెళ్ళానండి. అసలు చాలా భయం వేసింది. అది కొండలు కదండి, కొండలు జారుతుంటాయి, పాసి పట్టి ఉంటాయి, జారుతుంటాయి. కానీ మంచి ఎండాకాలమైనా వాటరు ఏమాత్రం ఆగకుండా వాటర్ వచ్చాయండి. ప్లీజ్ అండి, వాటరు ఎండాకాలమైనా అసలు వాటర్ చూడండి ఎలా వచ్చాయో, చాలా బాగుందండి. ఈ ప్లేస్ మాత్రం నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. చూడండి అసలు చుట్టుపక్కల ఒక రౌండ్ వేయండి. అసలు ఎంత పచ్చని వాతావరణం, ఎంత ఎండాకాలమైనా మే నెలలో ఎంత ఎండాకాలమైనా చూడండి వాతావరణం ఎంత చల్లగా ఉందో చూడండి. ఎంతమంది జనం అండి, చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు అసలు. అదిగోండి మా తమ్ముడు, మా మరదలు, మా తమ్ముడు పిల్లలు, మా అత్తయ్య, మా మావారు, మా పిల్లలు, అసలు చూడండి చాలా ఎంజాయ్ అండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ ప్లేస్ మాత్రం, సూపర్ అండి. అసలు చల్లగా ఈ వీడియోలో చెప్పే కన్నా కూడా అక్కడ ఉన్నప్పుడు చాలా బాగుందండి, ఇంకా బాగుంది అసలు, సూపర్ అండి. అరకులో మాత్రం ఇది మాత్రం ఇదిగో చూడండి మా వారు ఇదిగో జారిపోతున్నారు, జారిపోతున్నారు, జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నాం మేము. చూడండి మా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మా తమ్ముడు, ఇదిగో మా మరదలు, మా ఇద్దరు పిల్లలు, అసలు సూపర్ అండి. ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే దాదాపు 2 గంటల సేపు ఉన్నామండి ఆ వాటర్లో. 2 గంటల సేపు ఎంజాయ్ చేసాము. అసలు ఎంతమంది జనం చూడటానికి, ఎంత బాగుంది అసలుకి. ఇది ఇక్కడ మాచర్ల దగ్గర అరకులో కూడా ఉంటుందండి. కానీ మాచర్ల దగ్గర అరకు మాచర్ల దగ్గర కూడా ఎత్తుపోతలని ఉంటుందండి, అంతకన్నా కూడా బాగుందండి ఇది. మాచర్ల దగ్గర సాగర్ దగ్గర, మాచర్ల సాగర్ మధ్యలో ఉంటుందండి ఎత్తుపోతల. దానికన్నా కూడా ఇది చాలా బాగుందండి. కానీ అది ఉంటుంది, కాకపోతే దీనంత బాగోదండి. అది కూడా ఈసారి వీడియో తీసినప్పుడు పెడతానండి, ఎత్తిపోతలు పోయినప్పుడు కూడా సాగర్ దగ్గరది. ఇది చూడండి ఎంత బాగుందండి అరకులో, సూపర్ అండి. వాటర్ ఫాల్స్ ఎంత బాగుందంటే సూపర్ అసలుకి. ఇదిగోండి నేను ఇప్పుడే ఒక రౌండ్ వేసి వచ్చానండి, తడి బట్టలతోనే మీకు వీడియో తీసి చూపిస్తున్నా. ఇదిగోండి మత్తయ్య, అసలుకి దగ్గరికి రండి కొంచెం చూపిస్తా. మత్తయ్య అదిగోండి మత్తయ్య. ఇదిగో మా తమ్ముడైతే చూడండి ఎంత జాగ్రత్తగా వెళ్తున్నాడు అసలు. మా తమ్ముడు, మా మరదలు, అసలు మా పిల్లలు, మా వారు, అసలు ఎంత ఎంజాయ్మెంట్ అంటే సూపర్ అండి. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇదిగోండి మత్తయ్య చూడండి, మత్తయ్య కూడా ఎంజాయ్ చేస్తుంది. చూడండి వాటర్ ఎక్కడి నుంచి పడుతున్నాయో, నాకు సెల్లు కాకపోయినంతవరకు తీసానండి వాటరు. సూపర్ అండి. ఇది చూడండి అసలు ఎంత ఎంజాయ్మెంట్ అంటే సూపర్ అండి, చాలా బాగుందండి అసలుకి. ఎంజాయ్ చేయటానికి ఇట్లాంటి ప్లేస్లు ఎవరు కాదనుకుంటారండి. డబ్బు కాదండి ముందు ఎంజాయ్మెంట్ మనకు కావాల్సింది. అవునండి, అంతేనా? డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోయిద్ది. ఎంజాయ్మెంట్ లైఫ్ లాంగ్ గుర్తుంటుంది మనకి. చూడండి ఎంత వాతావరణం చూడండి, చక్కగా ఒక లుక్ వేసుకోండి ఎంత బాగుంది అసలు. జనం కూడా అసలు ఎంత బాగుందంటే సూపర్ అండి. మా అత్తయ్య కూడా చక్కగా మా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తున్నామండి. నేను కూడా ఒకసారి వాటర్లో దిగి ఎంజాయ్ చేసి మళ్ళీ వచ్చి మీకోసం మా యూట్యూబ్ ప్రేక్షకుల కోసం మళ్ళీ వచ్చి వీడియో తీసాయి. ఇప్పుడు మా పాప తీస్తుంది, నేను నీళ్ళల్లోకి వెళ్తున్నా. చూడండి అసలుకి ఆ వాటర్ కింద ఇలా తలకాయ పెడితే అసలు ఆ వాటర్ వచ్చి తల మీద పడుతుంటే ఎంత బాగుందంటే సూపర్ అండి. నిజంగా ఎక్సలెంట్, నాకు బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చింది. చూడండి అసలు ఆ పైనుంచి వాటర్ పడటం చల్లగా ఉన్నాయి ఆ వాటర్ అయితే. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము మాత్రం. సూపర్ అండి. మీకు ఎవరైనా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, పక్కన ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.